సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ త్రయోదశి శుక్రవారం శ్రవణ నక్షత్రం మార్చి 8వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8 గంటలకు శుక్రవార ప్రయుక్తంగా సింహవల్లి తాయారు సన్నిధిలో సహస్రనామార్చనం, కుంకుమార్చనం జరుగుతుంది. 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. శుక్రవార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం, మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం, రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. సాయంకాలం 5 గంటలకు శుక్రవార ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం జరుగుతుంది. బేడా తిరువీధి, సింహవల్లి తాయారు, సువర్ణమ్మవార్ల తిరువీధి. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈవేళ శివరాత్రి మహోత్సవం, మహాశివరాత్రి. మహాశివరాత్రి ప్రయుక్తంగా కొండపైన వేయించేసినటువంటి త్రిపురాంతక స్వామి, క్షేత్రపాలకుడు త్రిపురాంతక స్వామి ఆలయంలో శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మహాశివరాత్రి ఉత్సవాలు ఉదయం నుంచి విశేషమైనటువంటి పారాయణలు, అభిషేకాలు జరుగుతాయి. రాత్రి ఆ లింగోద్భవ కాలంలో ఆ రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే ఇక్కడ కాశీ విశ్వేశ్వర ఆలయంలో కూడా ఆ రుద్రాభిషేకం జరుగుతుంది శివరాత్రి ప్రయుక్తంగా. అలాగే మాధవధారలో వేంచేసినటువంటి అక్కడ శివాలయంలో కూడా శివరాత్రి ప్రయుక్తంగా ఆ అభిషేకం జరుగుతుంది. ఆయా సన్నిధులలో ఆయా ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళు ఆ ఉత్సవాన్ని, ఆ స్వామిని సేవించాలని ఉత్సుకత ఉన్నటువంటి వాళ్ళు ఆ స్వామిని సేవించి ఆ సందర్భంలో ఆ స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నారు.